నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కేటీఆర్ ఢిల్లీ పర్యటనలో అసలు ఏం జరిగింది? కేంద్ర మంత్రిని కలిశారన్న ఆయన మాటల్లో నిజమెంత? అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకే కేంద్ర మంత్రిని కలిసినట్టుగా కేటీఆర్ కలరింగ్ ఇచ్చారా? రేవంత్ సర్కార్ అవినీతిపైన ఫిర్యాదు కోసం అంటూ ఢిల్లీ వెళ్లిన కేటీఆర్ ఇంతకీ ఎవరిని కలిసినట్టు? ప్రస్తుతం ఇదే అంశం తెలంగాణలో హాట్ హాట్ డిస్కషన్స్ నడుస్తుంది. అమృత్ టెండర్లో అవకతవకలపైన కేంద్ర మంత్రి ఖట్టర్కు ఫిర్యాదు చేసినట్లుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఇక ముందు కూడా రాష్ట్ర ప్రభుత్వ అవినీతిపై ఫిర్యాదులు చేస్తూనే ఉంటామని కూడా సెలవిచ్చారు. దీనిపైన Congress కూడా కౌంటర్ ఇచ్చింది. ఏ కేంద్ర మంత్రిని కలిశారో ఫోటో అయినా చూపెట్టినట్టు సవాల్ విసిరింది. ఇంతలోనే సీన్లోకి ఎంటర్ అయిన కమల్నాథులు అసలు కేటీఆర్ కేంద్ర మంత్రినే కలవలేదంటూ ఆయన గాలి తీసిపడేశారు. అంతేకాదు, కేటీఆర్ వెళ్ళింది Congress పెద్దలను కలిసి శరణు కోరేందుకంటూ మరో బాంబు పేల్చారు. కేటీఆర్ ఢిల్లీ వెళ్లిన సబ్జెక్టు వేరని, అమృత్ టెండర్ల అవకతవకలపై తాము ఇప్పటికే కేంద్ర మంత్రులకు ఫిర్యాదు చేశామని తెలంగాణ బీజేపీ నేతలు చెప్తున్నారు. కేటీఆర్ ఎవరిని కలిశారో ఆధారాలు చూపాలంటూ సవాల్ విసురుతుండటంతో ఢిల్లీ టూర్ పైన పొలిటికల్ హీట్ పెరిగిపోయింది. కేటీఆర్కు కేంద్ర మంత్రి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని, కానీ కేంద్ర మంత్రిని కలిసి ఫిర్యాదు చేసినట్లుగా బీఆర్ఎస్ నేతలు అబద్ధాలు చెప్పుకుంటున్నారని కాషాయ నేతలు మండిపడుతున్నారు. కేటీఆర్ను అరెస్ట్ చేసేందుకు Congress ప్రభుత్వం ప్రయత్నం చేయడంతో దాని నుంచి తప్పించుకునేందుకు కేటీఆర్ ఢిల్లీ వెళ్లి Congress పెద్దలను కలిశారని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. కేటీఆర్ కేంద్ర మంత్రి అపాయింట్మెంట్ తీసుకోవటం నిజమేనని, కానీ ఆయనను బయట నుంచే పంపేశారని బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. Congress బీజేపీ నేతల విమర్శల సంగతి అలా ఉంటే, కేటీఆర్ ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రిని కలిసి ఉంటే ఫోటో చూపించాలి కదా అన్న చర్చ బీఆర్ఎస్లో కూడా జరుగుతుంది. కేటీఆర్ అరెస్ట్ అంటూ గత కొంతకాలంగా రచ్చరచ్చ జరుగుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అవినీతి అక్రమాలు జరిగాయని Congress పార్టీ మొదటి నుంచి ఆరోపిస్తుంది. దీంతో కొన్నింటిపైన విచారణ కూడా మొదలుపెట్టింది. ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో కేటీఆర్ అరెస్టు ఖాయమని ప్రభుత్వం చెప్తుంది. కేటీఆర్ను విచారించేందుకు రేవంత్ సర్కార్ గవర్నర్ అనుమతి సైతం కోరింది. అది ప్రస్తుతం పెండింగ్లో ఉంది. సడన్ గా లగచర్ల ఘటన రూపంలో మరోసారి కేటీఆర్ టార్గెట్ అయ్యారు. తాజాగా లగచర్ల దాడి ఘటనలో కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందన్న ఉత్కంఠ అటు బీఆర్ఎస్తో పాటు అధికార Congress లో కూడా కనిపిస్తుంది. ఈ కేసులో ఇప్పటికే బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి జైలు పాలయ్యారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.